కూటమి ప్రభుత్వం పూర్తిగా ద్వంద్వ ప్రమాణాలతోనే నడుస్తోందా అన్న అభిప్రాయం కలుగుతోంది. ప్రభుత్వానికి మీడియా కూడా వంత పడుతోంది. అదేవిధంగా chandrababu నాయుడు ఎన్నికల ముందు ఓ విషయం స్పష్టంగా చెప్పారు. మేము అధికారంలోనికి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచము, తగ్గించేందుకు మార్గాలు అన్వేషిస్తాం, ఎవరి కరెంటు వాళ్ళే ఉత్పత్తి చేసుకునేలాంటి పరిస్థితులు కూడా తీసుకొస్తాం అని కూడా అప్పట్లో ప్రకటించారు. మొదటి రెండు కాదు కానీ మూడోది అయితే chandrababu నాయుడు ప్రభుత్వం చేస్తూ ఉన్నట్టుగానే ఉంది. ఒకేసారి 15,448 కోట్ల రూపాయల మేర విద్యుత్ భారం మోపడం ద్వారా ప్రజల మీద ఈ బిల్లులు మనం ఎక్కడ భరిస్తామని చెప్పి ఎవరి వాళ్ళు వాళ్ళ ఇంటి మీద ఏ సోలార్ ప్యానల్లో తెచ్చుకొని పెట్టుకునే పరిస్థితిని అయితే సృష్టిస్తున్నారు. బహుశా ఆ రోజు ఆయన ఆ ఉద్దేశంతోనే చెప్పారేమో, ఎవరి కరెంటు వాళ్ళే ఉత్పత్తి చేసుకునేలా చేస్తాము అంటే ఇక ఈ ప్రభుత్వం సప్లై చేసే విద్యుత్ సంస్థలు ఇచ్చే కరెంటు కాకుండా మీ ఇళ్ళ మీద మీరే కరెంటు తయారు చేసుకునేలాగా సోలార్ ప్యానళ్ళు తెచ్చుకునే స్థాయిలో కరెంటు బిల్లులు పెంచి మీకు అలాంటి పరిస్థితి తెస్తామన్న ఉద్దేశంతో ఆయన ఆ రోజు చెప్పారో ఏమో కానీ పరిస్థితి అయితే అలాగే ఉంది. అయితే ఈ స్థాయిలో కరెంటు విద్యుత్ ఛార్జీల భారాన్ని ప్రజలపైన వేస్తూ కూడా మళ్ళీ ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన కథనం చూస్తే మాత్రం చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అసలు ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం ఇంకా అధికారంలోనికి రాలేదా? chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేయలేదా? ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఏమైనా కొనసాగుతున్నారా అన్న అనుమానం కలుగుతుంది. నాడు షాకులు నేడు శోకాలు అని పెట్టేశారు. అంటే విద్యుత్ ఛార్జీల పెంపు పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న ఆందోళన కార్యక్రమాలు నిర్వహించిన నేపథ్యంలో అసలు ఈ భారం అంతా ఈ 15,448 కోట్ల రూపాయల భారం ప్రజల మీద పడడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఇదంతా జగన్మోహన్ రెడ్డి నిర్ణయమే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఈ పెంపుకు నిర్ణయం తీసుకుంది, ఇప్పుడు అమలు చేస్తున్నారంటూ రాశారు. ఎంతటి అన్యాయంగా చెప్పాలంటే 2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన విద్యుత్ సర్ఛార్జీలు అంటే ఇంధన కొనుగోలుకు సంబంధించి ఇంధన సర్దుబాటు ఛార్జీలు అని చెప్తూ ఉంది ఆంధ్రజ్యోతి. 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 12,849 కోట్ల FPCCA ఛార్జీల వసూలుకు అనుమతించాలంటూ ఈ ఏడాది మే 24, 27 మధ్య డిస్కమ్లు ప్రతిపాదించాయి. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి, chandrababu నాయుడు కాదు. ఓకే, డిస్కమ్లు ఈ ఏడాది మేలో ప్రతిపాదించాయంట. ఇలా ఈ డబ్బులు 12,849 కోట్ల వసూలుకి ప్రతిపాదించాయంట. ఇంకో విషయం, నిబంధనల ప్రకారం డిస్కమ్లు ప్రతిపాదనలు పంపిన 90 రోజుల్లోనే ఈఆర్సీ వాటిపై ప్రజాభిప్రాయాన్ని సేకరించి నిర్ణయం వెలువరించాలి. కానీ ఎన్నికల ముందు కొత్త బాధుడితో కష్టం తప్పదని కాబోలు జగన్మోహన్ రెడ్డి దీనిని వాయిదా వేయించారు. అప్పటి ప్రతిపాదనలు కూటమి సర్కారు వచ్చాక ఈఆర్సీ ఆమోదం తెలిపింది. అంటే ఇది అక్షరాల jagan బాధుడే, కూటమి సర్కారు కాదు. డిస్కంలు ప్రతిపాదించాయి, ఈ డబ్బులన్నీ వసూలు చేసుకుందుకు అనుమతి ఇవ్వండి అంటూ ఈఆర్సీకి ప్రతిపాదించాయి. ఈఆర్సీ మాత్రం అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల టైం కాబట్టి అనుమతించలేదు, ఆపేసింది అని చెప్పారు. 90 రోజుల్లో చెప్పాల్సినప్పటికీ కూడా ఈఆర్సీ చెప్పలేదు అని రాశారు. అంటే ఏ ఉద్దేశం ఏంది? ఒక ముఖ్యమంత్రిని తలుచుకొని ఆ రోజు ఈఆర్సీ ఈ ఛార్జీల వసూళ్లకు సంబంధించిన అనుమతులు ఇవ్వలేదు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కారణంగా ఆ రోజు అనుమతి ఇవ్వలేదని రాశారు. మరి ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఉన్నారు కదా, ఒక ముఖ్యమంత్రి ఉన్నారు కదా, మరి ఈఆర్సీకి చెప్పి ఇప్పుడు కూడా అలా వసూలుకు అనుమతి ఇవ్వకుండా చేయొచ్చు కదా, మరి ఎందుకు వసూలు చేశారు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఈ భారం ప్రజల మీద పడకూడదు అని అడ్డుకున్నారు. ఇప్పుడు chandrababu నాయుడు గారేమో పడాల్సిందే అని అనుమతించేలాగా అలాంటి పరిస్థితులు కల్పించారు. ఏమి జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నప్పుడు chandrababu నాయుడు కూడా అడ్డుకోవచ్చు కదా ఈఆర్సీని, ఇలా పెంపు కరెక్ట్ కాదు అని. chandrababu నాయుడు ప్రభుత్వం 2019లో దిగిపోతూ దాదాపు 20,000 కోట్ల రూపాయలు ఇలాగే సర్ఛార్జీల భారాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీదకు వదిలేసి వెళ్ళింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు chandrababu నాయుడు ప్రభుత్వం చేసింది ఈ పని అంతా అని పెంచలేదు. ప్రజల మీద ఒకటిసారి 20,000 కోట్ల రూపాయలు అలాంటి ఛార్జీల భారం వేస్తే తట్టుకోలేరని ప్రభుత్వం తరఫున 5 ఏళ్లలో 43,000 కోట్ల రూపాయలు విద్యుత్ సంస్థలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నేరుగా చెల్లించింది. అలా ఆదుకుందే కానీ గత ప్రభుత్వం చేసిందని చెప్పి నేరుగా ప్రజల మీదకి భారం వేసేసి ఇలా మాట్లాడలేదు ఆ రోజు. అసలు నిజంగానే విద్యుత్ రంగ పరిస్థితి ఎలా ఉంది అన్నది ఒకసారి చూద్దాం. 2014-19 మధ్య chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చారు. విద్యుత్ రంగం రుణాల పెరుగుదల చూస్తే 2014 నుంచి 2019కి 2014లో 26,658 కోట్లుంటే chandrababu నాయుడు దిగిపోయిన నాటికి దాన్ని 64,674 కోట్లకు తీసుకెళ్లారు. అంటే 26,000 కోట్ల నుంచి దాదాపు 64,000 కోట్ల రూపాయలకి తీసుకెళ్లారు. డిస్కంల విద్యుత్ కొనుగోళ్ల బకాయిలు అప్పులు 2014 అంటే chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయిన నాటికి 2,893 కోట్లు మాత్రమే. కానీ chandrababu నాయుడు దిగిపోయే నాటికి దాన్ని ఏకంగా 21,540 కోట్లకు తీసుకెళ్లారు. ఏ స్థాయిలో మొత్తం విద్యుత్ రంగానికి సంబంధించిన అప్పులు chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు 2014లో 29,551 కోట్లు ఉంటే ఇంకా ఆయన దిగిపోయిన నాటికి ఏకంగా దానిని 86,000 కోట్ల రూపాయలకి తీసుకెళ్లారు. ఈ పెరుగుదల చూస్తే మొత్తం పెరుగుదల chandrababu నాయుడు 2014 నుంచి 19 వరకు 5 ఏళ్ల కాలంలో ఏకంగా విద్యుత్ రంగానికి సంబంధించిన అప్పుల భారం 56,663 కోట్లుంది మొత్తం 5 ఏళ్లలో. అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో కరోనా ఉన్నప్పటికీ కూడా అది కేవలం 36,302 కోట్లు మాత్రమే పెరిగింది. అప్పుల వృద్ధి రేటు చూసినా కూడా chandrababu నాయుడు 5 ఏళ్ల హయాంలో 23.88% ఉంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో 7.28% ఉంది. అంటే ఏ విధంగా చూసుకున్నా కూడా chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అప్పులు పెరిగాయి, అప్పుల రేటు పెరిగింది, మొత్తం బకాయిలు పెరిగిపోయాయి. పరిస్థితి ఇలా ఉంటే ఇంకో విషయం, chandrababu నాయుడు గారు దిగిపోయే నాటికి 20,000 కోట్ల రూపాయలు ఇలాంటి సర్ఛార్జీల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద వేసి వెళ్ళారు ఆ రోజు. అది మాత్రం ప్రస్తావించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో కొనుగోలుకు సంబంధించిన విద్యుత్ కొనుగోలుకు సంబంధించిన సర్ఛార్జీలు అప్పుడు ఈఆర్సీ అనుమతి ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి కారణంగా, ఇప్పుడు మాత్రం అనుమతి ఇచ్చిందని రాస్తున్నారు. ఏవి ఇదొక్కటేనా? మరి అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నింటినీ అంత సక్రమంగా ఫాలో అవ్వాలి అని అనుకుంటే మిగిలిన నిర్ణయాలను కూడా ఫాలో అవ్వాలి కదా. జగన్మోహన్ రెడ్డి రైతులకు ఉచిత పంటల బీమా అనే పథకాన్ని అమలు చేశారు. ఈ ప్రభుత్వం వస్తానే అసెంబ్లీ వేదికగా చెప్పి మరి ఉచిత పంటల బీమా పథకాన్ని ఎత్తివేశారు, రైతులే ప్రీమియం కట్టించుకోవాలి అని. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏటా అమ్మఒడి ఇచ్చేవారు, కానీ ఇప్పుడు chandrababu నాయుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్నారు. కనీసం ఒక్కరికన్నా ఇస్తున్నారా?
అలాంటి వాటికి మాత్రం స్పందన లేదు. ఇలాంటి వాటికి మాత్రం ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచి 6 నెలల తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచేస్తూ ఇదంతా జగన్మోహన్ రెడ్డి కారణంగా జరిగింది అంటే ఇక ఇప్పుడున్న ప్రభుత్వము ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు?